అండి అందరికీ. మేము బాగున్నాం, మీరు ఇంకా బాగున్నాం కోరుకున్నాం. అందరికీ నమస్కారం అండి. ముందలగా అందరికీ నాగుల చవితికి శుభాకాంక్షలు అండి. ఆ నాగమయ్య స్వామి ఆశీస్సులు మన అందరి మీద ఉండాలని కోరుకుంటున్నానండి. ఇలా నాగుల చవితికి అందరు పూజలు చేసుకున్నారండి. అందరు పుట్టలో పాలు పోసారండి. మేము కూడా పోసొచ్చామండి. మా pooja vidanam అయితే పొద్దున్న చీకటితో లేసి తులసమ్మ కాడ పూజ చేసేసుకొని ఇంట్లో చేసేసుకొని ఇంకా నాగమయ్య స్వామికి అయితే అన్ని సదిరేసుకొని నాగమయ్య స్వామి పుట్టకాడికి వెళ్ళామండి. మా ఊళ్ళో మా ఊరు ముందర అయితే ఉంది పుట్ట. ఆ పుట్టకాడికి అయితే వెళ్ళాము. అసలు అక్కడ జనం ఉండారండి, అసలు మామూలుగా లేదు. మా ఆయన అయితే రోడ్డు మీద మొదలు పెట్టాడు, జనం చూడు ఎంతమంది ఉండారని. మరి పండగ అంటే అందరూ ఉంటారు కదండి, మన స్పెషల్గా మన ఒక్కరికి ఇవ్వరు కదా. ఏందండి అన్ని పూజ ఈడేలు వస్తున్నాయి అనుకుంటున్నారా? మళ్ళీ ఏం చేస్తామండి, మరి ఇప్పుడు మనకు దీపాల పండుగ వెళ్ళిపోయినాక కార్తీక మాసం వచ్చింది. కార్తీక మాసం పాటిస్తాను అయిపోయినాక మనకు నాగుల చవితి వచ్చింది. ఏమీ లేదండి, నా చిన్న ఆశ ఏంటంటే మన ఫ్యామిలీలో అందరూ ఉన్నారు కదండి, కొంతమందికి పూజ చేసుకుంటానికి కుదరకపోవచ్చు కదా, అందుకని మేము చేసుకుంటున్నాం కాబట్టి మాతో పాటు మీరు కూడా చూసి ఆనందిస్తారని, ఆ భగవంతుడి ఆశీస్సులు మీ మీద కూడా ఉంటాయని, మీరు కూడా నమస్కారం చేసుకుంటారని, అందుకని ఈ పూజ వీడియోలు అయితే నేనైతే చూపిస్తున్నానండి. అదండి నా చిన్న కోరిక, అందుకని నేను ఇట్లా పూజలు చూపిస్తున్నాను. అంటే ఇప్పుడు మనము పూజ చేసుకుంటే మనం ఒక్కళ్ళమే కదండి, మనం 10 మంది పంచుకోవాలి, 10 మంది చేసుకోవాలి. పుణ్యబలం అనేది 10 మందికి రావాలండి. ఏదైనా సరే అండి, మన ఒక్కళ్ళే బాగున్నామా అన్నంతగా చూసుకోకూడదు. మనతో పాటు ఉన్నోళ్ళు తోటి వాళ్ళు అందరూ బాగుండాలని కోరుకోవాలి. మన రాష్ట్రం బాగుండాలి, మన ఊరు బాగుండాలి, మన గ్రామం బాగుండాలి, మన చుట్టుపక్కల వాళ్ళందరూ బాగుండాలండి. అప్పుడే మనం ఆనందంగా సంతోషంగా ఉంటాం. మనం అలా కోరుకుంటేనే భగవంతుడు మనకు ఆశీస్సులు అనేది ఇస్తాడండి. అందుకని నా చిన్న ఆశ అండి, అందుకే నేను ఇట్లా దేవుడి వీడియోలు అయితే పెడుతున్నాను. ఇంకా మన ఫ్యామిలీలో కూడా చేసుకునే వాళ్ళందరూ చూస్తారు కదా, నమస్కారం చేసుకుంటారు కదా అని. ఇదిగోండి మేమైతే ఇక పుట్టకాడకు వచ్చాము, వచ్చి పూజ అయితే చేసుకున్నామండి. అసలు అప్పటికే మేము వెళ్ళిందే 6ంటికి అండి. 6ంటికి అసలు జనము ఎంత రద్దీగా ఉన్నారంటే అసలు ఖాళీ లేదు. ఎట్టు ఖాళీ దొరికితే అటు పాలు పోసేసేస్తారండి ఎక్కడ ఉంటే అక్కడ మట్టుకి. ఎందుకంటే మన అందరూ పూజ చేసుకోవాలి, మళ్ళీ పనులకు వెళ్ళేవాళ్ళు, ఉద్యోగాలకు వెళ్ళేవాళ్ళు ఉంటారు, పిల్లలు బడికి వెళ్ళే వాళ్ళు ఉంటారు, కాలేజీకి వెళ్ళే వాళ్ళు ఉంటారు, మళ్ళీ ఇంట్లో వంట పనులు ఇవన్నీ అడావిడి అడావిడిగా జనాలు. ఏం చేస్తామండి మేమందరమే, ఇక అందరినీ హడావిడి చేసుకొని వచ్చేసామండి. మరి ఒక విషయం అండి, ఇప్పుడు నాగుల చవితికి కొంతమందికి ఆడవాళ్ళకి ఇబ్బంది వచ్చి కానీ అదే కారణాల వల్ల కానీ నాగుల చవితి పూజ చేసుకుంటానికి వీళ్ళు కుదరకపోతే ఈ కార్తీక మాసంలో ఎప్పుడైనా సరే అండి నాగేంద్ర స్వామి పాలు పోసి పూజ చేసుకోవచ్చు. ఎక్కడైనా సరే, పుట్టకాడైనా, శివాలయంకి వెళ్ళినా, లేకపోతే మన కాకాడ వెళ్ళినా, అంటే ఇట్లా శివాలయం గుళ్ళు ఉంటాయి కదా, నాగమయ్య స్వామి పడుగులు ఉంటాయి కదండి, లేకపోతే పుట్టలున్నా ఈ కార్తీక మాసం నెల రోజుల్లో ఎప్పుడు చేసుకున్నా కూడా పూజా ఫలం అనేది దక్కిద్దండి. ఈ ఏడు అందుట్లో స్వాతి కార్తీలో వచ్చిందంట. చాలా చాలా చానాళ్ళకి వచ్చిందండి స్వాతి కార్తీలో మనకి. నాకైతే చాలా ఆనందం అనిపించింది. మేమైతే ఇక్కడ పాలు పోసేసి మళ్ళీ ఇటు కొంచెం కోన బాగా కనపడుతుందని ఇటు కూడా పోసుకున్నామండి. ఇదిగోండి జనాలందరూ చూడట్టున్నారు. అప్పటికే చాలా మంది వెళ్ళిపోయారు, ఇంకా వచ్చేవాళ్ళు వస్తున్నారు, వెళ్ళే వాళ్ళు వస్తున్నారు. అసలు తొందర కానివ్వండి కానివ్వండి కానీ మనకేమో కాస్త నిదానంగా చేసుకొని పెట్టుకోవాలి. సంవత్సరం ఒకసారి నాగుల చవితి వచ్చేదని. కానీ ఎవరు హడావుడి వాళ్ళకు ఉండిద్ది కదండి. అయితే అండి మనకు నాగుల చవితి రోజు కొంతమంది ఉపవాసం ఉంటారు. ఉపవాసం అంటే మనం ఇవాళ ఆహారం అనేది ఏమీ తీసుకోకుండా పళ్ళు పాలు తీసుకొని మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఉదయాన్నే మనము సద్ది పాలు అంటారండి. సద్ది పాలు అనేది పుట్టలో పోసి అప్పుడు పూజ చేసేసుకొని ఆ ఉపవాసం అనేది వదిలేసేసి అప్పుడు అన్నం తింటారండి. కొంతమంది ఏంటంటే ఇప్పుడు కాలంలో కొంతమంది ఒంట్లో బాగుండి హుషారు లేక ఇట్లా చాలా మంది ఇబ్బందుల్లో ఉంటున్నారు కదా, ఇక పుట్టలో పాలు పోసేసేసి ఆహారం అనేది తీసుకుంటున్నారు. తప్పేమి లేదండి. మనకు శక్తి కలిగి ఉండి మనం చెయ్యి కలము అనుకుంటే ఉపవాసం ఉండొచ్చు. లేదా నాయన మేము ఉండలేకపోతున్నాం అయ్యా అని ఆ స్వామివారికి నమస్కారం చేసుకొని ఇక మనము ఆహారం అనేది తీసుకోవచ్చు, భోజనం అయితే చేయొచ్చు. ఇక అయితే మటుకు మనం పాలు పోసిన రోజు మటుకండి కత్తితో కోసిని తినకూడదండి, కత్తితో కొయ్యకూడదు. ఇక ఆ యాల మట్టుకు మేమైతే ఏం చేస్తామంటే ఏదన్నా పచ్చడి మనకి నిలవ పచ్చళ్ళు ఉంటాయి కదా, ఆ పచ్చడి కానీ లేకపోతే ముద్దపప్పు వండుకుంటాము. మేము మటుకు కూర వండుకోము ఆ యాల మట్టుకి. మేము అలా చేసేసుకుంటామండి ప్రతి సంవత్సరం కూడా. ఎందుకంటే మా స్వామి పుట్టలో పాలు పోసుకున్నాం కాబట్టి కోసినవి అనేది తినకూడదని చెబుతారు. ఆ యాల మట్టికి నేల పడకే కొనుక్కోవాలండి. మనం ఉపవాసం ఉన్నా లేకపోయినా, మనం ఉపవాసం ఉన్నా నేల పడకే కొనుక్కోవాలి, ఉపవాసం లేకపోయినా నేల పడకే కొనుక్కోవాలండి. ఎందుకంటే స్వామివారికి పుట్టలో పాలు పోసుకున్నాం కాబట్టి నాకు నేల పడకే కొనుక్కోవాలి ఆ యాల మట్టికి. ఇక సోమవారం పూజ అయితే అలా చేసుకున్నాం. మళ్ళీ మా ఇంటికి వచ్చినాక మాకు క్యారేజీల పని ఉంది కదండి, గబగబా వచ్చేసి ఇక అన్నం వండేసి ముద్దపప్పు అవి వండేసేసి ఇక వాళ్ళ క్యారేజీలు కట్టించి వాళ్ళు పంపించినాక మళ్ళీ మేము శివాలయంకి వెళ్ళామండి. మన మనసు ఆగిద్దండి శివయ్యని దర్శనం చేసుకుంటేనే, అప్పుడు హాయిగా సంతోషంగా ఉండిద్దండి. ఆ శివయ్యని దర్శనం చేసుకుంటే మనసుకి ఎంత ప్రశాంతంగా ఉంది. ఇదిగోండి ఆ శివయ్య స్వామి అమ్మ పార్వతీదేవి అనుగ్రహం ఆశీస్సులు మన కుటుంబం మీద, మా కుటుంబం మీద, మన ఫ్యామిలీ కుటుంబం మీద కూడా ఆ స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నానండి. మీ గురించి కూడా నాగమయ్య స్వామిని అయితే కోరుకున్నానండి, మీరందరూ బాగుండాలని. మీరందరూ హ్యాపీగా ఉంటే మాకు సపోర్ట్ అనేది వచ్చిందండి. కార్తీక మాసం అంటేనే పూజలండి. పూజలు వీడియోలు ఎక్కువ వస్తున్నాయని అనుకోకండి, అన్నీ చూడండి. మనకి పుణ్యబలం అనేది అందరికీ దక్కాలని నేను చేస్తున్నాను, చూపిస్తున్నానండి. సరే అండి, మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా. కానీ ముందరగా వీడియో చూసేవాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. సరేనండి, ఉంటానండి. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. మా నాగుల చవితి అయితే బాగా జరిగింది. మీరు ఎలా జరుపుకున్నారో మా కామెంట్లో తెలిపించండి. మీరు ఏ ఊళ్ళో ఎక్కడికి వెళ్ళి పాలు పోసొచ్చారో, మేమైతే మా ఊళ్ళోనే పోసేసుకున్నామండి. సరేనండి, ఉంటానండి. అందరు సంతోషంగా ఉండాలండి.